చెప్పకూడదు, మనం ఎత్తుకుని ఎక్కువ చెప్పేసుకోవడం ఎందుకు? ఇప్పుడు పది లీటర్లు వద్దు, తొమ్మిది లీటర్లు వద్దు అని అనవసరం మనకి.
ఓకే.
మనకి ఎన్ని ఇస్తే అనే చెప్పాలా అండి. దీన్ని ఇది ఎనభై అవుతుంది, ఇది ఇది ఐదు లీటర్లు అవుతుందండి పాలు పేజెంట్.
ఇది కూడా గ్రేడెడ్ ముర్రా. ఎనభై వేల గేదె ఇదే. ఓకే ఓకే ఇది డెలివరీ ఎన్ని రోజులు అయిందన్నా?
ఇప్పుడు డెలివరీ అయిందండి, మూడు రోజులు అవుతుంది.
మూడు రోజులు అవుతుంది.
మధ్యవర్తి ఎవరో లేకుండా వస్తే గేదె కాడ పది పదిహేను తగ్గిద్దన్న మీరు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఆంధ్రాలో ఉన్నామండి, రాజమండ్రి దగ్గర. ఇక్కడ అన్నున్నాడు. అన్న నమస్తేనా?
రైతు సోదరులు నమస్కారం అండి. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మాది,
అన్న మీ పేరు ఒకసారి చెప్పరా?
జగదీష్ డైరీ ఫామ్ అది.
ఓకే
మూడు నాలుగు రోజులు కూడా మన దగ్గర మాకు గేదెలు ఉంటాయి
okay three sixty five days కూడా గేదెలు ఉంటాయి.
ఉంటాయండి.
ఓకే, ఇప్పుడైతే ఎన్ని గేదెలు ఉన్నాయన్నా ప్రస్తుతానికి?
ఇప్పటికైతే పది ఉన్నాయి సార్. ఇప్పుడు ఇప్పుడైతే జగదీష్ డైరీ ఫామ్ అండి.
పది గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి డైరీ ఫామ్ పేరు చెప్పండి అన్న. జగదీష్ డైరీ ఫామ్ లో ఉన్నాం ప్రజెంట్ అయితే ఆంధ్ర రాజమండ్రి దగ్గర. ఇక్కడ చూసుకోవచ్చు, ఎనీ టైం కూడా ఉంటాయి కదా మన దగ్గర?
ఎనీ టైం ఉంటాయండి గేదెలు.
ఎనీ టైం కూడా గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్తారు.
అవి
రేటు విషయానికి ఎట్లా ఉంటుంది అన్న? రేటు విషయం వచ్చేసి
రేటుకి వస్తే ఎనభై ఏళ్ళు కాడి నుంచి లక్ష పాతికి లక్ష ముప్పై దాకా ఉంటాయండి ఇప్పుడున్న రేట్లు.
ఓకే ఎయిటీ థౌసండ్ ఇప్పుడు ప్రజెంట్
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్లు అయితే ఎనభై కాడి నుంచి లక్ష ముప్పై దాకా.
లక్ష ముప్పై. ఓకే, ఎనభై అన్న.
ఇప్పుడు ఇది ఉన్నదంటే అండి, ఇప్పుడు ఈ గేదెకి వచ్చి మలుసూరు అండి. ఇది మలుసూరు అండి, murrah జాతి, ఏబీ సైజ్ అండి.
ఓకే, చూసుకోవచ్చు, సైజు బాగుంది, హై హైట్ సైజు చాలా హెవీగా ఉంది అన్న.
అలా పక్కన నడు కాలేదన్న, ఒక వారం రోజులు ఉంటుందన్న.
ఇది డెలివరీ అయిందా కాలేదా? కాలేదు. ఎన్ని ఎన్ని రోజులు టైం ఉందన్న? ఇంకా వారం రోజులు, ఇంకొక వన్ వీక్ అయితే డెలివరీ అయ్యే గేదె. డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఇది ఎనిమిది లీటర్లు అవుతుంది పూటకి.
పూటకు వచ్చేసి ఎనిమిది లీటర్ పాలు ఇచ్చేది. సైజ్ చూసుకోండి మీరు, ఒక క్వాలిటీ చూసుకోండి అన్న. ఇక్కడ పాలు చెక్ చేసుకోవచ్చా రైతులు వచ్చి?